Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని పదో భాగం. మనస్వి తడబడుతూ కంగారుగా చెమటతో తడిచిపోతూ, యశ్వంత్ యశ్వంత్ ఎవరేంటి? యశ్వంత్ నా కొడుకు, నేను ముందుగానే చెప్పాను కదా అని తడబాటు కనిపించనివ్వకుండా అంది. విశాల్ కోపంగా మనస్వి వైపు ఎర్రబడిన కళ్ళతో చూస్తూ, ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? అబద్ధాలు చెప్తే ఈజీగా నమ్మేసే ఎర్రిపప్పలా కనిపిస్తున్నానా? కళ్ళల్లోకి చూసి చెప్పగలను ఎదుటి మనిషి అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా అని. యశ్వంత్ నీ కొడుకు కాదని నువ్వు పరిచయం అయినప్పుడే నాకు అర్థమైపోయింది. అసలు నీకు పెళ్ళి కాలేదని కూడా పెళ్ళి కూడా కాలేదు. పెళ్ళయ్యుంటే కనీసం కాలికి మెట్టెలు తీసేసిన మెడలో తాళైతే పెళ్ళైన ఆడపిల్ల భర్త విడిపోయినా సరే ఎవ్వరూ తీయరు. కానీ నువ్వు కనీసం అది కూడా లేకుండా ఉన్నావంటే ఏమనుకోవాలి? నీకు పెళ్ళి కాలేదనే కదా అర్థం అని అన్నాడు. మనస్వి తడబడుతూ, ఆహా అదేం లేదు, అందరూ అలానే ఉండరు కదా. నా భర్తతో నేను విడిపోయాక అతనికి సంబంధించినవి ఏవి నా మెడలోనే కాదు నా దగ్గర కూడా లేకుండా తీసేశాను అని బయటికి కాన్ఫిడెన్స్గా చెప్పి మనసులో మాత్రం దొరికిపోకూడదు అని భయపడుతూ ఉంది. విశాల్ ఒక్కసారిగా తనని గోడకి లాక్ చేసి, ఏంటి నీ కంటికి నేను పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా అని సీరియస్గా అడిగాడు. మనస్వి భయంతో బెదిరిపోయి, ప్లీజ్ విశాల్ గారు నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్ళిపోతావు? నన్ను దాటి ఒక్క అడుగు కూడా వేయలేవు, అర్థమైందా? సరే ఇదంతా వదిలే, నిన్ను రేప్ చేయటానికి ట్రై చేసిన బాస్టర్డ్ ఎవడు? వాడికి నా చేతుల్లో మూడింది అని పిడికిలు బిగించి గోడ మీద గట్టిగా కొట్టగానే గోడ కొంచెం క్రాక్ వచ్చి విశాల్ చేయి కూడా క్రాక్ వచ్చి ఎర్రగా కమిలిపోయి బ్లడ్ వస్తూ ఉంది. అది చూసి మనస్వి కంగారుగా విశాల్ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ ఉంటే విశాల్ కోపంగా మనస్వి చేతిలో నుంచి తన చేతిని లాక్కొని, ముందు అడిగిన దానికి ఆన్సర్ చెప్పు అని అరిచాడు. వాళ్ళ అరుపులకి పిల్లలు లోపలికి వచ్చి భయంతో, డాడీ మమ్మీని ఏం చేస్తున్నావు అని అరిచారు. పిల్లల్ని చూసిన విశాల్ తన కోపం తగ్గించుకుంటూ మనస్విని వదిలి రెండడుగులు వెనక్కి వేయగానే మనస్వి దొరికిందే ఛాన్స్ అన్నట్టు కంగారుగా పిల్లల దగ్గరికి వెళ్ళి, ఏం లేదు ఏం లేదు, మీరు భయపడకండి, పదండి మనం బయట ఆడుకుందాం అని విశాల్ నుంచి తప్పించుకోవటానికి బయటికి వెళ్ళిపోతే విశాల్ కోపంగా దెబ్బ తగిలిన చేతిని మళ్ళీ పిడికిలి బిగించి, నా నుంచి నువ్వు ఎంత దూరం వెళ్తావో వెళ్ళు మనస్వి, కానీ నన్ను దాటి నువ్వు అడుగు కూడా బయట పెట్టలేవు, నువ్వు నా కనుసన్నల్లోనే ఉంటావు అని అనుకుని తన చేతి వైపు చూసుకుంటూ ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొని ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటూ ఉంటాడు. బయటికి వచ్చిన మనస్వి గుండెల మీద చేయి వేసుకొని, అమ్మో ఒక్క నిమిషం భయం వేసింది, బాబోయ్ విశాల్ గారికి ఇంత కోపం ఏంటి, ఆయన నా విషయంలో ఎందుకు ఆయన ఇంత పర్సనల్గా పట్టించుకుంటున్నారు, నా మీద అటాచ్ అటాక్ చేసిన వాడి గురించి తెలుసుకొని ఏం చేయటానికి అనుకుంటూ ఇంకా పిల్లలిద్దరూ తన వైపు భయంగా చూస్తూ ఉంటే మనస్వి వాళ్ళెదురుగా మోకాళ్ళ మీద కూర్చొని, ఏమైంది నానా, ఎందుకు భయపడుతున్నారు అని అడిగింది. మమ్మీ, డాడీ ఎందుకు నీ మీద అలా అరుస్తున్నాడు, నువ్వేమైనా తప్పు చేశావా అని అడిగారు. హా నానా, డాడీకి ఆకలి అవుతుందంట, నేనా వంట చేయలేదు కదా, అందుకే డాడీ కోపం వచ్చి అరుస్తున్నారు. మీరు సైలెంట్గా ఆడుకున్నారనుకోండి, నేను వంట చేసి పెడతాను, మరి ఆడుకుంటారా అని లాలనగా అడిగింది. ఆకలైతే ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి కదా మమ్మీ, అవి తినొచ్చు కదా, ఎందుకు డాడీ నీ మీద అరవటం, ఉండు ఇప్పుడే డాడీని నిలదీస్తాను, ఇంకొకసారి నీ మీద అరవకుండా నేను చూసుకుంటాను అని యశ్వంత్ అని యశస్వి చిన్ని మొహాన్ని ఎర్రగా మార్చి విశాల్ దగ్గరికి వెళ్తుంటే మనస్వి కంగారుగా యశస్విని వెనక్కి తీసుకుని, ఇది ఫ్రూట్స్ తినే టైం కాదు కదా యశస్వి, అందుకే డాడీ కోపంగా ఉన్నాడు, ఇలా నేను వంట చేసి పెట్టేశానే అనుకో, అలా డాడీ హ్యాపీ అయిపోతాడు, ఎందుకు డాడీని కోపగించుకోవటం చెప్పు, డాడీ ఎంత వర్క్ చేస్తున్నాడో తెలుసా, టైం టు టైం ఫుడ్ పెట్టకపోతే కోపం రాదా అని మొహం ముడిచి చెప్పి, నువ్వు అడిగితే డాడీ బాధపడతాడు, డాడీ బాధపడటం నీకు ఇష్టమా అని అడిగింది. నో నో, డాడీ ఎప్పుడు బాధపడకూడదు, నువ్వు వెళ్ళి డిన్నర్ రెడీ చేయిపో మమ్మీ అని మనస్విని వంటగదిలోకి గదిలో వదిలేసి మేము డాడీ దగ్గరికి వెళ్తామనగానే మనస్వి కంగారుగా, వద్దు పిల్లలు, డాడీ ఇప్పుడు కోపంగా ఉన్నాడు కదా, కొంచెం కోపం తగ్గాక డాడీనే మన దగ్గరికి వస్తాడు ఓకేనా అని చెప్పి పిల్లలకి బొమ్మలు ఇచ్చి కూర్చోమని హాల్లో కూర్చోబెట్టి వంటగదిలోకి వెళ్ళి వణుకుతున్న చేతులతోనే వంట చేస్తూ, అసలు విశాల్ గారికి ఎలా తెలిసాయి ఇవన్నీ? ఆయన యశ్వంత్ జస్ట్ వాడు నా మీద అఘాయిత్యం చేయబోయాడన్నట్టు మాత్రమే చెప్పాడు, కానీ నాకు పెళ్లి కాలేదని చెప్పలేదు కదా, మరి విశాల్ గారికి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూనే ఏమరపాటుగా కూరగాయలు కట్ చేయబోయి వేలు కట్ చేసుకుని అమ్మ అని అరిచి ఆ బ్లడ్ వస్తున్న వేలిని నోట్లో పెట్టుకుని, మనస్వి వంట చేసే టైంలో శ్రద్ధ వంట మీద పెట్టు, మిగిలినవి తర్వాత ఆలోచించచ్చు అని వెనక్కి తిరగగానే అక్కడే కిచెన్ గాస్కెట్కి ఆనుకొని చేతులు కట్టుకొని తీక్షణంగా మనస్వి వైపే చూస్తూ ఉన్నాడు విశాల్. ఆ చూపుకి మనస్వి బెదిరిపోయి కంగారుగా విశాల్ గారు అని అంది. అదంతా సరే కానీ మనస్వి గురించి ఏమీ చెప్పలేదంటే తన భర్త ఏం చేస్తుంటాడు? ఎందుకు మనస్విని వదిలేశాడు? ఏమైనా క్లాషెస్ ఉన్నాయా ఇద్దరి మధ్య? లేకపోతే అతను మంచివాడు కాదని మనస్వినే వదిలేసిందా అని అడిగాడు. హహహ అని మాయ నవ్వుతూ, చాలా ఊహించుకున్నావు కానీ అక్కడ ఏమీ లేదు. అసలు నిజం ఏంటంటే నా ఫ్రెండ్ మనస్వికి ఇంతవరకు పెళ్ళే కాలేదు, ఒక్క నువ్వన్నట్టు విశాల్ అన్నయ్యతో కాంట్రాక్ట్ మ్యారేజ్ తప్ప అని పెదవి విరిచి అంది. మనోజ్ షాక్ అయ్యి, ఏంటి నువ్వు చెప్పేది? మరి యశ్వంత్ ఎవరు? ఎందుకు యశ్వంత్ని తన కొడుకుగా సమాజానికి చూపిస్తుంది? అసలు విశాల్తో కాంట్రాక్ట్ మ్యారేజ్ ఎందుకు చేసుకుంది అని అడిగాడు. మాయకి జరిగిందంతా గుర్తుకు వచ్చి బాధగా మనస్వి గురించి మొత్తం చెప్పగానే మనోజ్ బాధగా, ఆడపిల్లగా సమాజంలో ఎలా ఒంటరిగా ఉండకూడదో అలా ఒక చంటి పిల్లాడితో ఇన్నాళ్ళు పోరాడిందా మనస్వి? చాలా బాధగా ఉంది. తనకి జరిగిన అన్యాయం మామూలుది కాదు. అయినా వాడెవడో మనస్వి మీద రేప్ అటెంప్ట్ చేయటానికి ట్రై చేసిన వాడు అని కోపంగా అడిగాడు. వాడి గురించి ఎందుకులే, వాడి పాపాన వాడైపోతాడు. ముందు విశాల్ అన్నయ్యని మనస్విని కలపాలి అని అంది. అది సరే కానీ వాడికి మనస్వికి పెళ్ళైపోయిందని తెలుసా అని అనుమానంగా అడిగాడు. అది తెలిస్తే ఇంతసేపా? ఈ పాటికి ఫ్లాట్కి వచ్చి దండెత్తి గోల దండెత్తి గోల గోల చేసేవాడు. వాడు మనిషి కాదు మృగం ఒక చక్కటి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేశారు అని కోపంగా పలికి, ఏది ఏమైనా ఇద్దరు యశస్వి యశ్వంతుల కోసమే పెళ్లి చేసుకున్నారు. కానీ ఆ పెళ్లి శాశ్వతమయ్యేలా మనమే మార్చాలి. ఇద్దరి జీవితంలో చాలా బాధలు కష్టాలు చూశారు. ఇక నుంచి వాళ్ళకి అవి లేకుండా మనమే చెయ్యాలి అని ఒకరి చేతిలో ఒకరు చేయి వేసి శపథం చేసుకున్నారు. మనోజ్ సంతోషంగా, thank you మాయా, నువ్వు తింగరి పిల్లవని అనుకున్నాను కానీ అర్థం చేసుకుంటున్నావు. పర్లేదు, నీలో కూడా అట్టడుగున ఎక్కడో కొంచెం బ్రెయిన్ ఉంది అని వెక్కిరింతగా అన్నాడు. మనోజ్ మాటకి మాయ కోపంతో బుసలు కొడుతూ, ఇంతసేపు నువ్వేదో మంచోడు అనుకున్నాను, నువ్వేమి అంత మంచివాడివేమీ కాదు. అమ్మాయి కనిపిస్తే చాలు సొల్లు కార్చుకునే బ్యాచ్. నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు రిజిస్టర్ ఆఫీస్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, నా వైపే ఎప్పుడు తినేసేలా చూస్తున్నావు. ఏంటి లైకింగా? ఏదైనా కానీ ఇప్పుడే డ్రాప్ అయిపో. తర్వాత నేను నో అంటే దేవదాసునైపోయి అయిపోవటం, భుజాన కండువా వేసుకొని వెనక కుక్క పిల్లని వేసుకోవటం, జగమే మాయా బ్రతికే మాయా అంటూ పాడుకుంటూ పోవటం, ఇవన్నీ వద్దు. అసలే నేను చాలా స్ట్రిక్ట్ అని ఫోజులు కొడుతూ అంది. మాయ మాటకి మనోజ్ గట్టిగా నవ్వుతూ, నీ మొహం ఒక్కసారైనా అద్దంలో చూసుకున్నావా? ఎవరైనా నిన్ను చూసి సొల్లు కారుస్తారా? యాక్షీ అంటారు. కానీ నీ మీద నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. నువ్వు తెగ ఊహించుకొని నిన్ను నువ్వు పైకెత్తేసుకోకు, తర్వాత కింద పడితే నడ్డి విరుగుతుంది అని వెటకారంగా అన్నాడు. యూ అంటూ మాయ మనోజ్ మీదకి వెళ్తూ ఉంటే, హా it's me అని మనోజ్ కూడా తగ్గకుండా మాయ మీదకి యుద్ధానికి దిగుతూ ఇద్దరు మాటలతోనే కొట్టుకుంటూ అరగంట గడిపేయగానే మాయ ఫోన్ రింగ్ అయ్యింది. మాయ అప్పుడు తన మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేసి మనోజ్ వైపు సీరియస్గా చూసి, పోరా, అమ్మాయిల్ని ఇలా ఇన్సల్ట్ చేశావు కదా, ఇదే నా శాపం. ఖచ్చితంగా నీకు పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ రోజే నీలో ఏం మ్యాటర్ లేదని నీ పెళ్ళాం కోర్టుకెక్కుతుంది అని చెప్పి ఫోన్ రింగ్ ఆగిపోయిన తర్వాత అందులో ఉన్న నేమ్ చూసి అమ్మా అనుకుంటూ వణికిపోతూ ఉంటే మనోజ్ కోపంతో ఊగిపోతూ, నన్నే అంత మాట అంటావా? ఇదే నా శాపం. నీ మొగుడు పెళ్ళైన తర్వాత నిన్ను రోజు ఫ్రై చేసుకొని తినాలి అని అన్నాడు.
హే పోరా, నీతో మాట్లాడే టైం లేదు, నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి అంటూ హడావిడిగా తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని పైకి లేవగానే, ఏమైంది? ఇప్పటి వరకు సోది చెప్తే సోది చెప్పే సోదమ్మలాగా వాగావు, సడన్గా భయపడుతూ పైకి లేచావు, ఎవరు ఫోన్ చేశారు? నీ ఫ్యూచర్ మొగుడా ఏంటి? అప్పుడే నా శాపం ఫలించిందా అని ఎగ్జైటింగ్గా అడిగాడు. ఎహే ఆపు, ఫోన్ చేసింది మా అమ్మ. ఇప్పుడు కానీ ఇంటికి త్వరగా వెళ్ళకపోతే ఎక్కడ ఉన్నావు, ఎవరితో తిరుగుతున్నావు, ఎవరు ఒకటే క్వశ్చన్స్ వేసి చంపేస్తుంది. అర్జెంటుగా నేను ఇంటికి వెళ్ళాలి అని క్యాబ్ బుక్ చేసుకుంటూ ఉంది. మనోజ్ అయోమయంగా మాయ వైపు చూస్తూ, ఎందుకు అడుగుతుంది? నీ మీద మీ అమ్మకి ఆ మాత్రం నమ్మకం లేదా అని అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.